హాయ్ హలో అండి, welcome back to our channel Vikki ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి 3-4 డేస్ vlog అనమాట. మరి రిత్విక్ గారిని స్కూల్కి పంపిస్తే ఎలా ఉంటుంది అని చూపించాలని చెప్పి అనిపించింది. ఆల్మోస్ట్ అన్ని కాదు, కొన్ని కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసుకుని ఇక వీడిని అయితే లేపేశాను. ఎందుకంటే 8:30కి వ్యాన్ వస్తుందన్నమాట. ఒక్కొక్కసారి మంచిగా లేసి యాక్టివ్గా ఫ్రెష్ అప్ అవుతాడు, ఒక్కొక్కసారి ఏమో ఏడిపే స్టార్ట్ చేస్తాడనమాట. సో ఈ రోజు నిమ్మలంగానే ఉన్నాడు మనోడు. ఇక బ్రష్ చేయించి స్నానం చేపించి డ్రెస్ అయితే వేసేస్తున్నాను. ఈ రోజు టిఫిన్ వచ్చేసి పూరి చేశాను. ఇంట్లో ఆల్మోస్ట్ పూరి చేశాను అనుకోండి, బాక్స్ లో కూడా అదే పెట్టేస్తాను. సో తింటాడు. ఇడ్లీ దోశ లాంటివి అయితే అస్సలు తీసుకువెళ్ళాడు అనమాట. వీడికి మళ్ళీ సపరేట్గా లంచ్ బాక్స్లోకి ఏదైనా ఒకటి ప్రిపేర్ చేసి పెట్టాల్సి వస్తుంది. ఇంకా మా చిన్నోడైతే పడుకునే ఉన్నాడు. సో వాడు పడుకుంటే మాత్రం ఈజీగా పనులు అయిపోతాయి. వాడు లేసాడు అనుకోండి నా చుట్టే తిరుగుతూ ఉంటాడు, లేదంటే పొద్దు పొద్దున్నే ఫోన్ ఇవ్వమని ఏడుస్తూ ఉంటాడు. సో ఇవ్వలేం కదా, పొద్దున్నే ఇస్తే ఎలా ఉంటుందని చెప్పి ఇక నేనైతే అస్సలు ఇవ్వనమాట. ఫ్రూట్స్ బాక్స్లో ఫ్రూట్స్ పెడితేనేమో మా వాడు తినకుండా అట్లనే వస్తాడు. బై ఛాన్స్ ఎప్పుడైనా ఇంట్లో లేకుంటే పెట్టలేదనుకోండి, నువ్వు ఫ్రూట్స్ ఎందుకు పెట్టలేదని అంటూ ఉంటాడనమాట. ఈ రోజు అయితే ఫ్రూట్స్ ఏం పెట్టట్లేదు, అంటే బనానే ఉంది, బనానా తినాడనమాట వాడు. సో అందుకే స్నాక్స్గా మిక్చర్ ఉంటుంది కదా, సో అదొక చిన్న బాక్స్లో పెట్టేసి ఆ తర్వాత పూరి, అలాగే పూరి కర్రీ కొంచెం పెట్టేశాను. ఇక ఆ తర్వాత మా వాడికి స్కూల్ నుంచి రాగానే ఆటకే వెళ్ళిపోతూ ఉంటాడు. హోంవర్క్ చేయమంటే అస్సలు చేయడనమాట. ఇక తీరా పొద్దుగాలనైతే కూర్చొని రాస్తూ ఉంటాడు. ఓ పక్క టైం అవుతుంటే ఇక మావాడైతే హోంవర్క్ చేస్తున్నాడు. ఇక నేను ఇంకొక పక్క వాడికి ఫాస్ట్గా తినిపించేస్తున్నాను. మార్నింగ్ తినిపించి పంపించాను అనుకోండి చాలా రిలాక్స్గా ఉండొచ్చు, వాడు కూడా యాక్టివ్గా ఉంటాడు స్కూల్లో. లేదంటే ఆ బాక్స్ తింటాడో లేదో తెలియదు, ఇక డల్ అయిపోతాడు కదా అని చెప్పి నేను ఖచ్చితంగా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ తినిపించి పాలు తాపించే పంపించేస్తాను. సో కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు. అలాగే మళ్ళీ వీళ్ళు ఆఫ్టర్నూన్ టైంలోనే వచ్చేస్తారు కదా, సో టెన్షన్ ఉండదన్నమాట. రాగానే ఇక తినిపించేస్తే అయిపోతుంది. సో ఇక అయిపోయింది, మేమైతే కిందికి వెళ్తున్నాము. ఆల్రెడీ బస్సు వచ్చిందని అంటున్నారు, సో అందుకే ఫాస్ట్గా వెళ్తున్నాము. ఇక చూడండి ఆల్రెడీ బస్సు వచ్చేసింది. ఇక వాడినైతే కూర్చోపెట్టేసి ఇక మళ్ళీ నేను ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాను. కింద క్వార్టర్స్లోనైతే గార్డెన్స్ చాలా బాగుంటాయి చూడండి. ఇక్కడ మట్టి కూడా చాలా బాగా వస్తుందన్నమాట, ఏది పెట్టినా సరే మంచిగా వస్తుంది. సో కింద పుదీనా ఉంటే నేను తెంపుతున్నాను. అసలు ఈ వంకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో, అది విత్తనానికి ఉంచారంట. అసలు వంకాయలు అయితే చెట్టుకు ఆకులు తక్కువ ఉన్నాయి, వంకాయలు ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ ఉల్లాకు, కొత్తిమీర, ఇది వచ్చేసి పచ్చి బఠానీ గింజలు ఉంటాయి కదా, మటర్ అంటారు, సో అవన్నమాట. ఇది వచ్చేసి సర్సుమ్ ఆయిల్ అండ్ అదేనండి ఆవాలు అంటారు కదా, సో ఆవాలు ఇక్కడ బాగా పండిస్తారనమాట. మన సైడ్ వరి ఎలా పండిస్తారో ఇటు సైడ్ ఆవాలు అయితే అంతలా పండిస్తారు. ఇక కాసేపు అలా గార్డెన్ లుక్ వేసి ఇంటికైతే వచ్చేసాను. ఇక ఈ లోపు మా బావ అయితే మా చిన్నోడికి బ్రష్ చేపిస్తున్నాడు అనమాట. ఇక అందరం ఒకేసారి బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తాము. పొద్దున్నే ఇంత హడావిడి ఉంటుంది. ఇక వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసి కాసేపు అలా కూర్చుంటామో లేదో మళ్ళీ స్కూల్ వ్యాన్ అయితే వచ్చేస్తుంది. ఇక మా వాళ్ళదైతే బ్రష్ చేయడం అయిపోయింది. ఇక టిఫిన్ వచ్చేసి పూరి చేశానని చెప్పాను కదా, ఇక అదే తినేసాము. ఇక ఈరోజు ఇందాక నేను పుదీనా తెంపుకొచ్చాను కదా, ఇక మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
అంటే మొత్తం పని అయిపోయినాక చేద్దాం అనుకున్నాను, కానీ మటన్ ఉడకడానికి చాలా టైం పడుతుంది కదా. సరే ఇక ఎట్లాగూ లేట్ అయిపోయింది, ఇక కర్రీ పొయ్యి మీద అంటే I mean అది ఉడుకుతుంటే ఈలోపు నేను నా పనులు నేను చేసుకోవచ్చు కదా అని చెప్పి మళ్ళీ కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. అదేనండి షార్ట్ వీడియో చాలామంది చూసి ఉంటారు, అదే మట్టి కుండలో మటన్ కర్రీ చేశానని చెప్పాను కదా, సో అదే అన్నమాట. మట్టి కుండలు తీసుకున్నప్పుడు ఎంత హ్యాపీగా అనిపించిందో, అవి పగులుతుంటే అంత బాధగా అనిపించింది. నిజంగా 600కి ఎక్కువనే అయిపోయినాయి, వేస్ట్గా డబ్బులన్నీ. అదే 600 పెడితే మంచి నాన్ స్టిక్ ప్యాన్ వచ్చేది కదా అనిపించింది. నేను ఈ మట్టి గిన్నెలు తీసుకుంటే ఇలా జరిగిందని చెప్తే కొందరేమో తిడుతుంటే కొందరేమో పొగుడుతున్నారు. అదేనండి, మీరు ఇలా చెప్పడం కరెక్టేనా, మా బిజినెస్ డౌన్ అవుతుంది కదా అలా చెప్పకూడదని కొందరు అంటుంటే, ఇంకొందరేమో మాకు ఇలానే జరిగిందక్క, నిజంగా మాకు చాలా బాధగా అనిపించిందని ఇంకొందరు కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇంకొందరు ఎలా అంటే మంచి పనక్క మీరు ఇప్పుడు చెప్పడమే నయమైంది, లేదంటే మేము కూడా తీసుకోవాలనుకుంటున్నాం అంటూ కూడా కొందరు కామెంట్ చేశారు. సో నాకు జరిగింది నేను చెప్పాలంతే, వాళ్ళ బిజినెస్కి ఏదో భంగం కలుగుతుందని కాదు. సో నా ఎక్స్పీరియన్స్ నేనైతే షేర్ చేసుకున్నాను. ఇంకా సీజన్ సరిగ్గా చేయలేదంటున్నారు, మళ్ళీ ఇంకొందరేమో అవి అసలు వంటకి వాడే కుండలే కాదు అని అంటున్నారు. సో ఇక నాకు తెలీదు, ఇక్కడ దొరికినాయి నాకు కనిపించాయి, సో అవి వంట వండుకోవచ్చు అనే ఉద్దేశంతో తీసుకొచ్చాను. సో ఫ్లాప్ అయిందనమాట, ఇదే అన్నట్టు. సో ఇవి ఊరికే వదిలేను. ఇంకా చాలామంది కామెంట్ కూడా చేశారు, అక్క వీటిని ఊరికే వదిలేయకుండా అందులో చెట్లు పెంచండి బాగుంటుంది అని. సో ఐడియా నాకు కూడా బాగా అనిపించింది. ఇంకొందరేమో పెరుగు తోడేయండి అక్క అంటూ కామెంట్ చేశారు. సో రెండు ఉన్నాయి కదా, ఒకదాన్నేమో పెరుగుకు యూస్ చేస్తా, మీరు అన్నట్టు ఇంకొకటేమో అది ఏదైనా చెట్టు పెట్టడానికి యూస్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇక ఆల్మోస్ట్ మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నిజంగా చికెన్ తిన్నంత ఈజీగా మటన్ తినలేం కదా. మా బావ కేజీ మటన్ తీసుకొచ్చాడు కానీ అసలు తినలేకపోయాము. 2 రోజులు తిన్నా కూడా అయిపోలేదు. అదే చికెన్ అనుకోండి ఒక్క రోజులో అయిపోతుంది, ఇష్టంగా కూడా తింటాము. పిల్లలు కూడా అస్సలు తినలేదు మటన్. సో ఇదే అనమాట చికెన్కి మటన్కి ఉన్న డిఫరెన్స్. ఇంకా ఫిష్ అయితే తినగలుగుతాము, అంటే సూపు అలాగే ఫ్రై చేసుకొని ఎట్లా ఏదో విధంగా తినొచ్చు. కానీ పిల్లలైతే చికెన్ అయితేనే ఇష్టంగా తింటారు మా ఇంట్లోనైతే. మీ ఇంట్లో కూడా అంతేనా? కామెంట్ చేయండి. చికెన్కి ఏదో వైరస్ వచ్చిందని అంటున్నారు. సో ఇక్కడైతే చికెన్ అందరు బాగానే తెచ్చుకొని తింటున్నారు, మరి మా సైడ్ లేనట్టుంది. ఇక ఈ మటన్ కర్రీ ఉడికేలోపు నా పనంతా అయిపోయింది. కాసేపు రిలాక్స్ అయ్యానో లేదో మళ్ళీ మా రిత్విక్ గాడు వచ్చేసాడనమాట. సో వాడికి డ్రెస్ చేంజ్ చేసి ఇక అందరం అయితే తినేస్తున్నాము. సో ఇదేనండి ఈరోజు vlog. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వీడియోలో కలుస్తాను. Bye bye. ఇంతవరకు ఓపికగా నా వీడియోని చూసినందుకు చాలా thanks అండి.